విక్కీ బాగా డ్రింక్ చేస్తూ ఉండగా అంతలో యాదగిరి అనే వ్యక్తి ఫోన్ చేసి, సార్ నేను లాయర్ సత్య ఇంటి ముందు ఉన్నాను సార్ అని చెప్పగానే వాడిని వేసేసావా అని విక్కీ అడుగుతూ ఉంటాడు. లేదు సార్ అని చెప్పడంతో మీ గ్యాంగ్ లో ఎవరికి కనిపించినా ఆ లాయర్ సత్యగాడిని ఆ అవనిని వేసేయమని చెప్పాను కదా అని విక్కీ అడుగుతూ ఉండగా, అవని కాసేపటి క్రితం సత్య ఇంటికి రావటం నేను గమనించాను, ఇద్దరు లోపలే ఉన్నారు, అందుకే మీకు కాల్ చేశాను అని చెప్తూ ఉండగా ఇద్దరిలో ఎవరు బయటకు వచ్చినా వేసేయ్ అని విక్కీ అంటాడు. అలాగే సార్ అని యాదగిరి అంటూ ఉండగా, నీ ఫోన్ గురించే వెయిట్ చేస్తూ ఉంటాను, గుడ్ న్యూస్ చెప్పు. ఆషాఢంలో ఒక చీర కొంటే మరో చీర ఫ్రీ, అంటే అక్కడ డబ్బులు తక్కువ, కానీ నేను నీకు మంచి ఆఫర్ ఇస్తున్నాను, తనని చంపితే నలుగురిని చంపిన అమౌంట్ ఇస్తాను, నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది అని విక్కీ చెప్పడంతో ఓకే సార్ మీ ఆఫర్ ని ఉపయోగించుకుంటాను అని యాదగిరి ఫోన్ పెట్టేస్తాడు. ఇక విక్కీ ఆ ఇద్దరిని చంపడానికి ఇంత టైం పట్టింది, ఈ రోజైనా వాళ్ళు పోతారా లేదా అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సత్య అవనిని కారులో కూర్చోమని చెప్తూ ఉండగా, సత్య నేను కారులో కూర్చోవాలి అంటే ఒక కండిషన్, పెళ్లి విషయంలో నువ్వు తర్వాత మాట మార్చకూడదు, మార్చావంటే మన ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుంది అని అవని అంటూ ఉండగా, అంత మాట అనుకో, ఆ మాట నేను భరించలేను అని సత్య అంటుంటే, మాట మీద ఉంటావు కదా ప్రామిస్ అని అడుగుతూ ఉంటుంది. అరే అవని అని అంటూనే అవని ప్రామిస్ చేయి సత్య అని బలవంత పెట్టడంతో సత్య ప్రామిస్ చేయబోతుండగా అందులో విక్కీ మనిషి అటుగా రావటం గమనించిన సత్య షాక్ అవుతూ ఉండగానే ఆ యాదగిరి వచ్చి అవనిని అటాక్ చేయబోతూ ఉంటాడు. ఇక అంతలో సత్య యాదగిరిని వెనకలాగే అతనితో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక సత్య అతనితో ఫైట్ చేస్తూ ఉండగా అవని కూడా సత్యకి సహాయం చేస్తూ ఆ రౌడీతో పోరాడుతూ ఉంటాడు. అంతలో ఇంట్లో ప్రభావతి సత్య ఫోన్ మర్చిపోవడంతో ఆ ఫోన్ తీసుకుని బయటికి వస్తూ ఉంటుంది. ఈ లోపు అవనికి ఒక కర్ర దొరకడంతో ఆ కర్ర తీసుకొని యాదగిరి మీద అటాక్ చేయబోతూ ఉంటాడు. అతను కూడా ఆ కర్రని అడ్డుకునే ప్రయత్నంలో ఇక అవని మెడలో ఉన్న తాళి తెగి ఎక్కడో వెళ్ళి పడిపోతుంది. అవని కూడా కింద పడబోతున్న సమయానికి ప్రభావతి వచ్చి పట్టుకుంటుంది. యాదగిరి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక సత్యాన్ని ఎవరై ఉంటారా అని ప్రభావతి అడుగుతుండగా, ఇంకెవరమ్మా ఆ విక్కీగాడి తాలూకా అయి ఉంటాడు, అవనికి రక్షణగా ఉండటం ఎంతో అవసరమని నేను చెప్పాను కదమ్మా అని అంటూ ఉంటాడు. అవని ధైర్యవంతురాలని నువ్వు చెప్తే విన్నానురా, ఇప్పుడు కల్లారా చూస్తున్నాను అని ప్రభావతి అంటుంది. ఇక అవని ఇక బయలుదేరదామా అని చెప్తూ తన మెడలో చూసుకోగా తాళిబొట్టు లేకపోవడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా తాళి, నా తాళి కనిపించట్లేదంటే, తాళి పోయినా ప్రతిసారి నా బావకి పెద్ద పెద్ద ప్రాణగండాలు ఎదురయ్యాయి, ఈసారి అలాంటిది ఏమైనా కాబోతుందో ఏమో అని అవని ఏడుస్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, వెతుకుదా ఉండు, ఇక్కడే ఎక్కడో పడుంటుంది అని ముగ్గురు వెతుకుతూ ఉంటారు. కానీ వెతికినా కూడా కనిపించకపోయేసరికి ముగ్గురు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. నా బావకి జాగ్రత్తగా ఉండమని చెప్పాలి, ఒకసారి ఫోన్ ఇవ్వు సత్య అని సత్య ఫోన్ నుంచి శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ కలవకపోవడంతో నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి అని అవని పరిగెత్తుకుంటూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. అవని ఆగు, అవని ఆగు అని సత్య పిలుస్తున్నా కూడా అవని పరిగెత్తుకుంటూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో అమ్మ అవని ఒంటరిగా వెళ్తుందమ్మా అని అంటూ ఉండగా, నువ్వు వద్దులే ఆగు, ఈ సమయంలో ఆ ఇంట్లో వాళ్ళు మీ ఇద్దరిని చూసారంటే మరో విధంగా ఉంటుంది, అందుకే వద్దు అంటున్నా అని ప్రభావతి సత్యాన్ని అవని వెనకాల వెళ్లకుండా ఆపుతుంది. ఇక అవని మాత్రం పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్, ప్రసాదరావు, వేదవతి వెళ్లే కారుకి వికాస్ వెళ్లి తన బైక్ ని అడ్డు పెడతాడు. దాంతో ప్రసాదరావు కారు ఆపేసి, ఎవడా నువ్వు, బుద్ధుందా లేదా నీకు అని గొడవ పడుతూ ఉండగా, ఏమండి వాడితో గొడవ ఎందుకు, మనమే తప్పుకొని పక్క నుంచి వెళ్దాం పదండి అని వేదవతి పిలుస్తూ ఉంటుంది. నువ్వు ఆగు వేద, ఇలాంటి వాళ్ళందరూ రోజు రోజుకి రోడ్డు మీద ఎక్కువైపోతున్నారు, రోడ్డు మీద చెప్పు తీసుకుని కొట్టాలని అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. వికాస్ కత్తి తీసి చూపిస్తుండగా అది చూసిన వేదవతి షాక్ అయిపోతూ, ఏమండి ఏమండి వెళ్దాం రండి వెళ్ళిపోదాం అని పరిగెత్తుకుంటూ వచ్చి ప్రసాదరావుని వెనక రమ్మని పిలుస్తూ ఉంటుంది. పక్కకు తప్పుకొని వెళ్ళిపోవడానికి కాదు నేను కారుకి అడ్డంగా వచ్చింది, ముక్కు పుడకనిచ్చేసి అమ్మవారిని తీసుకొని వెళ్ళిపోండి, తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను, మీ దారి మీరు పోవచ్చు అని వికాస్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న ప్రసాదరావు వేదవతి ఇద్దరు షాక్ అయిపోతూ, నా ప్రాణం పోయినా ముక్కు పుడకనే ఇవ్వను అని వేదవతి అంటుంది. ముక్కు పుడకనే ఇవ్వకపోతే నిజంగానే ప్రాణాలు పోతాయి అని వికాస్ అంటాడు. ఒరే నువ్వు బెదిరిస్తే భయపడి ఇస్తామనుకుంటున్నావా, అది జరగదు, ఎవడ్రా నువ్వు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నా పేరు, అడ్రస్, ఆధార్ కార్డు అన్ని ఇస్తే గానీ ముక్కు పుడకిస్తారా ఏంటి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఒరే నిన్ను అని చెప్పేసి అంటూ వికాస్ మీద ప్రసాదరావు కలబడుతూ ఉంటాడు. ఇక అంతలో వేదవతి అడ్డుగా రావడంతో వేదవతి కంట మీద కత్తి పెట్టి దగ్గరికి రావద్దు, వచ్చావంటే చంపేస్తాను అని వికాస్ బెదిరిస్తూ ఉంటాడు. వద్దు వద్దు, నా వేదాన్ని ఏం చేయొద్దు అని ప్రసాదరావు భయపడుతూ ఉండగా, అయితే ముక్కు పుడకనిచ్చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వికాస్ అంటాడు. ఇది నేను మా ఊరికి చేసే ఆచారం ప్రధానమైంది, వీటిని ఇవ్వకూడదు, ఇస్తే కొన్ని ఊర్లు నాశనం అయిపోతాయి అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. నాకు అవన్నీ తెలీదు, ముక్కు పుడక కావాలి అని వేదవతి ముక్కుకున్న ముక్కు పుడకని బలవంతంగా వికాస్ లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉండగా అంతలో అక్కడికి శ్రీకర్ వచ్చి వికాస్ ని వెనక లాగేసి కింద పడేసి అతనితో ఫైట్ చేస్తూ ఉంటాడు. వికాస్ శ్రీకర్ ను చూసి షాక్ అయిపోతూ ఈ విషయం వీడికెలా తెలిసింది, ఎలా వచ్చాడు అని అనుకుంటూ ఉంటాడు. ఎవడ్రా నువ్వు అని అడుగుతూ, చూసావమ్మా అవని చెప్పిందే నిజమైంది, ప్రమాదం వీడి రూపంలో వచ్చింది, అందుకే మీరు వద్దన్నా నేను ఫాలో అయ్యి వచ్చాను. వీడు ఎవరో, వీడికి మీ గురించి ఎలా తెలిసిందో, వీడిని నాలుగు తన్ని తెలుసుకుంటాను, మీరు బయలుదేరి వెళ్ళండి. పల్లెటూరులో జరగబోయే కార్యక్రమానికి చేయబోయే ప్రసాదానికి ఎటువంటి ఆటంకం రాకూడదు, మీరు క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రండి, వెళ్ళండి అని శేఖర్ చెప్తూ ఉంటాడు. అది కాదురా, వీడి వల్ల నీకు ఏమైనా ప్రమాదం జరుగుతుందేమోనని, ఎందుకైనా మంచిది పోలీసులు పిలుస్తాం అని ప్రసాదరావు అంటూ ఉండగా, అవసరం లేదు నేను చూసుకుంటానా అని శేఖర్ అంటాడు. ఒరే వాడి దగ్గర కత్తుందిరా అని వేదవతి అంటుంది. ధైర్యం ఉందమ్మా అని శేఖర్ అంటుంటే, అంత మనగడవా, రారా చూసుకున్నాం, మీ ముగ్గురిని చంపి నా పని ముగించుకుంటాను అని వికాస్ కూడా శేఖర్ ని వెనక తోసేసి శేఖర్ మీద కలబడుతూ ఉంటాడు. శేఖర్ మాత్రం, నాన్న నా గురించి ఆలోచించండి, మీరు బయలుదేరండి అని శేఖర్ మరీ మరీ చెప్పడంతో వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి కారులో ఊరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక వికాస్ మాత్రం శేఖర్ ని వెనక తోసేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అయినా సరే శేఖర్ వికాస్ ని వెంబడిస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కిట్టు నిహారిక ఇద్దరు కూడా వికాస్ నుంచి ఇంకా ఫోన్ రాలేదని చాలా టెన్షన్ పడుతూ, ఒకసారి వాడికి ఫోన్ చేయి అని కిట్లు చెప్తూ ఉండగా, మాటి మాటికి వాడికి ఫోన్ చేస్తే వాడికి చిరాకు వస్తుంది, వాడు మనల్ని మోసం చేస్తే ఎందుకు ఊరుకుంటాం అని నిహారిక అంటుంది. అంతలో లావణ్య వసంత వచ్చి, ఏంటి ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటారు. అబ్బే ఏం లేదక్క అని నిహారిక అంటుంది. వాళ్ళు పల్లెటూరుకి బయలుదేరిన దగ్గర నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను, మీరిద్దరూ ఎందుకో కంగారు పడుతూనే ఉన్నారు అని వసంత అంటూ ఉండగా, అబ్బే అలాంటిది ఏం లేదక్క, అంతా నీ భ్రమ అని కిట్టు అంటాడు. అంతలో అక్షయ పెద్దరాజు, చింటూ ముగ్గురు కూడా డ్రింక్ తాగుతూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈలోపు అవని ఆటోలో ఇంటికి చేరుకొని పరిగెత్తుకుంటూ పూజ గదిలోకి వెళ్తూ ఉండగా లావణ్య వాళ్ళు ఆశ్చర్యపోతూ ఏమైంది అవని, అంత కంగారుగా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. అయినా కూడా సమాధానం చెప్పకుండా అవని అమ్మవారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉండగా ఇక అక్షయ్ వాళ్ళు కూడా చూసి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పటికే మళ్ళీ అవని వెలిగించి వెళ్లిన దీపం కూడా కొండకి ఉంటుంది. అది చూస్తూ అవని ఈ దీపం ఆరిపోతే ఇంటికి కీడు అని అత్తయ్య చెప్పింది. నేను చూసేసరికి ఆరిపోయింది, మళ్ళీ వెలిగించాను. బావకి జరిగింది చెప్పాను. బావ ధైర్యం చెప్పేసరికి కాస్త మనసు కుదుట పడింది. కానీ ఇంతలోనే నా మంగళసూత్రం పోగొట్టుకున్నాను. అక్కడ ఎంత వెతికినా నా తాళి కనిపించలేదు. నా తాళి ఏమైపోయింది తల్లి? నా బావ కట్టిన తాళి నా గుండెల మీద లేకపోతే నా గుండె ఆగినంత పని అయిపోతుంది. నా బావ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి. నా బావకి ఏం కాకూడదు, క్షేమంగా ఉండాలి అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఈ కంతలో లావణ్య ఇంతకు ముందు 2-3 సార్లు ఈ తాళిపోయినప్పుడు శ్రీకర్కి పెద్ద పెద్ద గండాలే ఎదురయ్యాయి కదా అవని అని లావణ్య అడుగుతూ ఉండగా, అవునక్క, ఒకసారి అయితే ఎవరో శ్రీకర్ని కత్తితో పొడవడం కూడా జరిగింది కదా. అవనికి తాళి దొరికి అవని తిరిగి మళ్ళీ మెడలో వేసుకున్న తర్వాత మన శ్రీకర్ క్షేమంగా ప్రాణాలతో తిరిగి బయటపడ్డాడు. ఇప్పుడు కూడా శ్రీకర్కి అలాంటి పెద్ద పెద్ద ప్రమాదమే ఎదురై ఉంటుంది అవని అని నిహారిక, లావణ్య, కిట్టు ముగ్గురు కూడా దెప్పి పొడుస్తున్నట్టు మాట్లాడుతూ అవనిని మరింత భయపెడుతూ ఉంటారు. అంతలో అక్షయ, అమ్మ నాన్నకి ఫోన్ చేద్దాంరా అని అక్షయ పిలుస్తూ ఉండగా, చేశానమ్మా, నాన్న ఫోను కలవట్లేదు, కలిసినా లిఫ్ట్ చేయట్లేదు అని అవని ఏడుస్తూ ఉండగా, అయితే బాబాయ్కి ఆల్రెడీ ఏదో ప్రమాదం జరిగే ఉంటుంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటా అని శౌర్య కూడా అంటూ ఉండగా, అలా మాట్లాడిన శౌర్య అని చింటూ అరుస్తూ ఉంటాడు. ఈ సమయంలో ఈ గ్యాంగ్ అందరూ ఇలాగే మాట్లాడతారు, చింటూ అవకాశం దొరికిందంటే చాలు గద్దల్లా పొడుచుకు తింటారు అని పెద్దరాజు అంటూ ఉండగా, అమ్మ నాన్నకేం కాదు, నువ్వేం భయపడకు, అమ్మవారు మనకి అన్యాయం చేయదు అని అక్షయ ధైర్యం చెప్తూ ఉంటుంది. వికాస్ గాడు ఫోన్ చేసి పెద్దవాళ్ళ ఇద్దరిని వేసేసాను అని చెప్తాడు అని ఎదురు చూస్తుంటే, అవని ఇలాంటి వార్త మోసుకొచ్చిందేంటి, నా ప్లాన్ ఫెయిల్ అయ్యే పని ఏదైనా జరుగుతుందా అని నిహారిక మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో మరోవైపు వికాస్ పారిపోతూ ఉండగా శ్రీకర్ వెనకాల వెంబడిస్తూ ఉంటాడు కదా, ఒక కర్ర తీసుకుని విసిరగానే కాలుకు తగిలి వికాస్ పడిపోతూ ఉండగా తన జేబులోని కత్తి కూడా కింద పడిపోతుంది. వెంటనే శ్రీకర్ పరిగెత్తుకుంటూ వికాస్ మొహానికి ఉన్న మంకీ క్యాప్ చూసి వికాస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ నువ్వా అని అడుగుతుంటే పైకి లేచి ఇలా దొరికిపోతానని అనుకోలేదు అని అంటూ అమ్మవారికి సంబంధించిన వస్తువులు దొంగిలించేవారు ఎవరైనా సరే దొరికిపోవాల్సిందే. పూజ గది మీద ఎప్పటి నుంచో నీ కన్ను పడిందని నాకు తెలుసు. ఇందులో నీ ఒక్కరిదైనా ఇంకెవరిదైనా ప్రమేయం ఉందా చెప్పరా? నువ్వు చెప్పకపోతే ఈ రోజు నువ్వు నా చేతిలో చచ్చిపో అని వికాస్ షర్ట్ పట్టుకుని మరి శ్రీకర్ బెదిరిస్తూ అడుగుతూ ఉండగా అంతలో వికాస్ కింద పడ్డ కత్తిని తీసుకుంటూ ఈ రోజు నేను కాదురా నీ చేతిలో చచ్చేది, నువ్వే చచ్చిపోతావు అని అంటూ ఉండగా శ్రీకర్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా కింద ఉన్న మట్టిని కాలుతో అలా పైకనగానే శ్రీకర్ కళ్ళల్లో మట్టి పడుతుంది. దాంతో శ్రీకర్ కళ్ళు మూసుకొని నులుముకుంటూ ఉంటాడు, కళ్ళకి ఇబ్బందిగా ఉండటం వల్ల. ఆ సమయంలో ఇక వికాస్ శేఖర్ దగ్గరికి వచ్చి కత్తితో పొడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు కారులో వెళ్తూ ప్రసాదం తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి రైతులకి ప్రసాదం పంచి మనం తిరిగి బయలుదేరాం. వాళ్ళ ముఖంలో ఆనందం చూడగానే నా గుండెల మీద పెద్ద భారం దించినట్టు అయిందండి అని వేదవతి అంటూ ఉండగా ఒకసారి శేఖర్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పు వేదా, మన మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరో ఏంటో, శేఖర్ ఎలా ఉన్నాడో ఏంటో అన్ని విషయాలు తెలుస్తాడు కనుక సరైన సమయానికి రాకపోయి మనం ఊరికి రాగలిగి ఉండేవాళ్ళం కాదు అని ప్రసాదరావు చెప్పగానే వెంటనే వేదవతి శేఖర్కి ఫోన్ చేస్తుంది. తన ఫోన్ కలవకపోవడంతో అయితే ఇంటికి చెయ్యి అని చెప్తూ ఉంటాడు. మరోవైపు అవని ఏడుస్తూ ఉండగా ఏడవకమ్మా, నీ తాళి దొరుకుతుంది, నాన్న కూడా ఇంటికి క్షేమంగా చేరుకుంటారు అని అక్షయ ధైర్యం చెప్తూ ఉంటుంది. అంతలో వేదవతి ఫోన్ చేస్తూ ఉండగా శేఖర్ అనుకుని ఫోన్ ఎత్తగానే బావా అని పిలుస్తూ ఉంటుంది. నేను శేఖర్ ఇంటికి వచ్చాడా అని అడుగుతుంటుంది. నేనే బావని మీ దగ్గరికి పంపించాను, మీరు క్షేమంగానే ఉన్నారు కదా అని అవని అడుగుతుంటుంది. ప్రసాదం తయారు చేసి రైతులకి ఇచ్చేసి వస్తున్నా శేఖర్ మమ్మల్ని దారిలో కలిశాడు. ఎవరో అగంతకుడు మమ్మల్ని అడ్డగించి ముక్కు పుడకని అమ్మవారిని లాక్కోవాలని చూస్తే సరిగ్గా ఆ సమయంలో శేఖర్ వచ్చి మమ్మల్ని ఊరికి పంపించాడు. ఆ దొంగల్ని పోలీసులకి అప్పగించేలాంటి పనుల్లో ఉంటాడు. మేము ఇంటికి వస్తున్నాం, ఒకవేళ వాడే ఇంటికి వస్తే ఈ విషయం చెప్పు అని చెప్పేసి వేదవతి ఫోన్ పెట్టేస్తూ ఉండగా అంతలో లావణ్య వాళ్ళు వచ్చి ఫోన్ ఎవరు అని అడుగుతుంటారు. అత్తయ్య అని పెద్దరాజు చెప్పగానే ఏం చెప్పారు అని లావణ్య అడుగుతుంటుంది. పల్లెటూరు నుంచి తిరుగు ప్రయాణం అయ్యారని అని అవని చెప్పగానే నిహారిక వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. పూజ గదిలో దీపం ఆరిపోయినప్పుడు అత్తయ్య వాళ్ళకి కీడు జరగబోతుందని బావతో చెప్పాను, ఆ విధంగానే జరిగిందని అత్తయ్య చెప్పింది అని అవని చెప్తూ ఉండగా వికాస్ గురించి శేఖర్కి తెలిసిపోయి ఉంటుందా అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకవైపు అత్తయ్య వాళ్ళ మీద అటాక్, మరోవైపు అవని తాలిపోవడం, శేఖర్ నుంచి ఇంకా ఇంటికి కాల్ రాకపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఈ ఇంటికి ఏదో అరిష్టం పట్టింది అనిపిస్తుంది అని లావణ్య అంటూ ఉండగా ఇక అంతలో శేఖర్ ఇంటికి వచ్చి లోపలికి వస్తూ ఉంటాడు. అక్షయ చూసి అమ్మా నాన్న వస్తున్నారు అని చెప్పడంతో వెంటనే అవని బావా అని పరిగెత్తుకుంటూ వెళ్లి హగ్ చేసుకుని నీకేం కాలేదు కదా అని అవని ఏడుస్తూ అడుగుతూ ఉండగా నాకేం అవుతుందో అని నువ్వు అన్నట్టుగా అమ్మ వాళ్ళ మీద అటాక్ చేసిన వాడిని ఆపేసి అమ్మ వాళ్ళని ఊరికి పంపించాను అని శేఖర్ చెప్తూ ఉండగా ఇప్పుడే అత్తయ్య ఫోన్ చేసి చెప్పారు అని అవని అంటుంది. అమ్మ తాళి పడిపోయిందానా, అందుకే నీకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని ఏడుస్తూ భయపడుతుంది అని అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మ మీద అటాక్ చేసిన వాళ్ళు నా మీద కూడా కత్తితో దాడి చేశాడు, కానీ ఆ ప్రమాదం కొద్దిలో తప్పిపోయింది అని శేఖర్ చెప్తూ ఉండగా వాడు ఎవడో ఏంటో తెలిసిందా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. వాడు ఏదో చెడ్డి గ్యాంగ్ సంబంధించిన వాడై ఉంటాడు అని నిహారిక కిట్టు డైవర్ట్ చేయడానికి మాట్లాడుతూ ఉండగా మీరు ఆగండి అని చెప్పేసి ఒరే చెప్పరా వాడెవడో తెలిసిందా అని వసంత అడుగుతూ తెలిసింది, వాడెవడో కాదు నిహారిక బావ వికాస్ ముక్కు పుడకని అమ్మవారిని దొంగిలించాలని చూశాడు అని శేఖర్ చెప్పగానే నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఎముకలు ఇరిగిపోయేలా చితక్కొట్టాయి అంటూ శ్రీకర్ స్టోరీ చెప్తూ ఉంటాడు. మరి శ్రీకర్ ని ఎవరు కాపాడుంటారు? అమ్మవారా లేక అటు నుంచి వెళ్తూ ఉన్న సత్య ఏమైనా కాపాడా? సత్య కాపాడుంటే వేదవతి మనసులోంచి ఇప్పుడైనా అనుమానం తొలగిపోతుందా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.